కుక్కలు సల్లగుండా ఈ ఊర కుక్కలకైతే మనుషులకు శైన వట్టనిస్తలేవు నడుమా. పెద్దోళ్ళు పోరగాళ్ళని తేడా చూపించకుండా రోజు ఏన్నో తాన వాటి ప్రతాపం చూపెట్టుకుంటా పిక్కలు వీక్తున్నాయి. అవి కానస్తే కథం భయంతో పరుగులు పెడుతున్నారు మనుషులు. అయితే మనుషులే కాదు, ఆవులు బర్ల సొంటి పసురాలను కూడా ఆగం పట్టిస్తున్నాయి ఊర కుక్కలు. ఇగో కుక్కలు ఎంట పడితే తప్పించుకునేటందుకు ఎంత మీదికెక్కిందో చూడురుగి ఆవు సల్లగుండా. మామూలుగా బర్రెలు ఆవుల సొంటి పశువులు కిందనే బిల్డింగ్లు ఎక్కవు, పొరపాటున ఎక్కినా మళ్ళా కిందికి దిగరాక తన్లాడుతుంటాయి. కానీ మహారాష్ట్ర పూణే సిటీలో ఈ ఆవు ఏకంగా ఓ బిల్డింగ్ మూడో అంతస్తు ఎక్కింది. ఇక చూడుర్రి, ఆడికెళ్ళి దాన్ని కిందికి దించేదందుకు ఎంత దండ్లాడిండ్రో అక్కడ అధికారులు. బంగ్లాలెక్కుడు ఎక్కితే మళ్ళా దిగుడు అలవాటు ఉండదు కదా ఆవులకు. అల్లింకా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా మూడో అంతస్తు మీదకి ఎక్కింది ఇట్లా. మరి ఇట్లెట్లెక్కింది అని అంటే దానంతటా అది ఎక్కలే, గల్లీ కుక్కలు ఎంటబడి గెదుముతే ఆ భయంతో తప్పించుకునేటందుకు తెలియకుండానే ఎక్కింది. ఎక్కేటప్పుడు ఎట్లెక్కిందో కానీ మళ్ళా దిగరాక అంబా అంబా అని ఒర్రుడు పెట్టింది. ఇక ఆవు తండ్లాట చూసి దాన్ని పెంచుకున్నోళ్ళు అక్కడి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే పెద్ద క్రేన్ తెప్పించి తాళ్ళు కట్టి కిందికి దించిర్రు ఇట్లా. మరి పసురాలకు ఇదేం చిత్రమైన గుణమో గాని ఎక్కేటప్పుడు మంచిగానే ఎక్కుతాయి బంగ్లాలు, గాని మళ్ళా ఎక్కినంత వల్లనే కిందికి దిగేదందుకు తొక్కులాడతాయి. అసలే మూడో ఫ్లోరాయే, ఇక ఏడ దిగస్తా చెప్పుర్రి. గందుకే క్రేన్ తెప్పించి కిందికి దించితే అమ్మయ్య బతికినరా భగవంతా, మళ్ళా ఈ గలీజ్ కుక్కల గల్లీకి మళ్ళా రావద్దు అనుకుంటా పోయిందట.